జాతి ఎదుర్కొంటున్నటువంటి, జాతిలో జరుగుతున్నటువంటి చర్చల సందర్భంగా ఈరోజు జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన జాతి ముక్తకంఠంతో ఖండిస్తున్నది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆనాడు ఏపీలో ఉన్నటువంటి 33 తెగలతో కూడుకున్నటువంటి గిరిజన జాతి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 9 నుంచి 15 తెగలతో ఉన్నటువంటి జాతి. ఈ జాతి 1950లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందు ఆంధ్ర రాష్ట్రము, నిజాం రాష్ట్రం, హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో బంజారాలు ఎస్టీలుగా గుర్తించబడినటువంటి చరిత్ర మనకుంది. ఆ తర్వాత కాలక్రమేణా నిజాం రాష్ట్రంలో ఉండడంతో 1950లో మరి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వము ఇన్ టైంలో ప్రత్యేక రాష్ట్రము, ప్రత్యేక నిజాం పాలన ఉన్నప్పటికీ రిపోర్ట్ పంపించకపోవడంతో మేము ఎస్టీలుగా చేర్చడంలో నిర్లక్ష్యం వహించిండ్రు. దానికి అనుగుణంగా 26 సంవత్సరాలు ఈ బంజారా జాతి తెలంగాణ రాష్ట్రం 1956లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మాకు ఎస్టీలుగా గుర్తించాలని పోరాటం చేసిన తర్వాత ఆనాటి ప్రభుత్వాలు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బంజారాలు, తెలంగాణలో ఉన్నటువంటి బంజారాలు, లంబాడీలు మరి ఒకే భాష, ఒకే వేషము, ఒకే వేషధారణ, కల్చర్ కలిగినటువంటి జాతి ఒక ప్రాంతంలో ఎస్టీలుగా, ఒక ప్రాంతంలో ఎస్టీలు లేకపోతే కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఆనాటి ప్రభుత్వాలు అన్ని రకాలైనటువంటి సర్వేలు చేసి, చాలా కమిటీలు ఫామ్ చేసి, ఈ ప్రభుత్వాలు పార్లమెంట్ పరంగా పార్లమెంటరియన్ ప్రాసెస్లో భాగంగా మరి కమిటీని ఫామ్ చేసి అనిల్ కే చంద్ర కమిషన్ ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాలలో ఎంక్వైరీ చేసి మరి ఈ రాష్ట్రంలో కూడా మరి ఈ జాతి మీద వాళ్ళు కమిషన్ ఏర్పాటు చేసి విచారణ జరిపిన తర్వాత ఈ జాతిని ఎస్టీలో చేర్చాలని చెప్పేసి మరి సిఫార్సు చేయడంతో 1976లో మమ్మల్ని ఎస్టీలో చేర్చలేరు. ఇది ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది సమాజంలో. మమ్మ ఆల్రెడీ ఎస్టీలో ఉన్నది, ఈ జాతి 1950 నుంచి ఎస్టీలో ఉన్నది, ఈ ఏరియాలో మాత్రమే ఎస్టీలో లేదని చెప్పేసి ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవ్డ్ అనే బిల్లును 1976లో పార్లమెంట్ ద్వారా ప్రవేశపెట్టి మమ్మల్ని ఏరియా రిస్ట్రిక్షన్ను రిమూవ్ చేసేసి మమ్మల్ని ఎస్టీలుగా గుర్తించరు తప్ప మమ్మల్ని ఎస్టీలుగా కొత్తగా చేర్చిరు అనేటటువంటి వాదన కరెక్ట్ కాదు అని చెప్పేసి మిత్రులకు తెలియజేసుకుంటూ, మరి మేము ఆ రోజు నుంచి 1950 నుంచి ఎస్టీలుగానే ఉన్నాము. ఒక జాతి ఎస్టీలో ఉండాలన్నా పోవాలనేది ఆ రాష్ట్రం యొక్క నిర్ణయం మీద, రాష్ట్రం ప్రపోజల్ మీద, వాళ్ళ బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్నెస్ మీద, వాళ్ళ కల్చరల్ మీద, వాళ్ళ భాష మీద, వాళ్ళ లింగ్విస్టిక్ మీద, వాళ్ళు నివసించేటటువంటి గ్రూప్ మీద ఒక ఐదు క్వాలిటీతో కూడుకున్నటువంటి దానితో ఆధారపడి ఉన్నటువంటిది. ఇవన్నిటికీ అప్లికేబుల్ అయినటువంటి బంజారా జాతి ఎస్టీలుగా అప్లికేబుల్ ఉందని చెప్పేసి అనిల్ కే చంద్ర గారి కమిషన్ ఆధ్వర్యంలో పార్లమెంట్కు సిఫార్సు చేయడం వల్ల మమ్మల్ని ఎస్టీలుగా చేర్చిచ్చిండ్రు. అది పార్లమెంట్ ప్రాసెస్ ద్వారా, పార్లమెంట్ ప్రాసెస్ జరిగిన తర్వాత అమెండ్మెంట్ లోక్సభ, రాజ్యసభలో మరి అమెండ్ అయిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని గుర్తించి ఎస్టీలుగా చేర్చిండ్రు. దీన్ని ఒక రాద్ధాంతం చేసి 1950లో లేదు, 1976లో ఎట్లయిందని చెప్పేసి తప్పుడు ప్రచారం మా మిత్రులైనటువంటి గోండు కోయలు ప్రచారం చేసి ఈరోజు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి హక్కుల గురించి పోరాడకుండా ఆ పోరాట పటిమను పక్కన పెట్టేసి మన దాంట్లో మళ్ళీ వైషమ్యాలు రెచ్చగొట్టి మనల్ని డిఫర్ చేస్తున్నారు. ఇది పార్లమెంటరీ ప్రాసెస్ ద్వారా జరిగినటువంటిది. భారతదేశం Indian Constitution is the parliamentary ప్రాసెస్లో జరిగేటటువంటిది. ఆ పార్లమెంటరియన్ ప్రాసెస్ ద్వారా మాత్రమే ఎంటర్ కావడం జరిగింది తప్ప ఇంకోటి కాదు. దీన్ని డిస్టర్బ్ చేయడానికి కొంతమంది వెనకల ఉండి మన ఎస్టీలలో ఇంకా హక్కులు సాధించుకుంటే ఇంకా బలోపేతం అవుతారని చెప్పేసి మనం డివైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే మన మధ్యలో కొట్లాట తెచ్చి జీవో నంబర్ 3ని రాకుండా, బెనిఫిట్ పొందకుండా ఈ జాతిని నష్టపరిచినటువంటి పరిస్థితి ఉంది. నేను గోండు కోయ మిత్రులకు ఒకటే అడుగుతున్నాం, అందరం కలిసి ఆ రోజు 4%, 3, 4% ఉన్నటువంటి జాతిని 6% చేసుకున్నాం, 6% ఉన్నదాన్ని 10% చేసుకున్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ 10%లో మనకు రావాల్సినటువంటి హక్కుల గురించి పోరాడదాం కానీ మరి మన మధ్యలో మన వైషమ్యాలు రెచ్చగొట్టుకొని కొట్లాడి దుర్మార్గంగా ఆలోచించి పిల్లలను ఈరోజు చదువుకొని బయటికి వస్తున్నటువంటి పిల్లల మధ్యలో వాళ్ళని రెచ్చగొట్టి తప్పుడు సమాచారం ఇచ్చి ఈ జాతిని నష్టపరిచే కార్యక్రమాలు కొంతమంది నాయకులు చేస్తున్నారు. మీకు నాయకత్వం కావాలంటే మీరు పార్టీ పరంగా సమాజాన్ని ఇంకో విధంగా చైతన్యపరచుకోండి, అన్ని విధాలా కలుపుకొని పోండి, కానీ గ్రూపులు వర్గాలతోటి మీరు ముందుకు వెళ్తే బాగుండదని చెప్పేసి తెలియజేసుకుంటూ, నిన్ననే ఈ మధ్యలో మేమందరం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మన బలరాం నాయక్ సారు, రామచంద్ర నాయక్, మరి ఉన్నటువంటి ఎమ్మెల్యే రామదాసు, ఈ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మేము అన్ని చర్చలు చేస్తున్నాము. అన్ని ప్రతిపక్ష పార్టీలతోటి, అక్కడ ఉన్నటువంటి నాయకత్వంతో, మేధావర్గంతో చర్చలు చేశాము. ఆ చర్చల సందర్భంగా ప్రభుత్వానికి అన్ని time to time మేము సబ్మిట్ చేస్తున్నాము. ప్రభుత్వం దాని మీద సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటా అన్నది, ఎవరిని అన్యాయం చేయమన్నది, పార్లమెంటరీ ప్రాసెస్ ప్రకారం వచ్చినటువంటి హక్కులను ఎవరిని మేము తీసేసేది కానీ కాలరాసేటటువంటి కార్యక్రమం మేము చేయము. ఇది as per court of the rule ఏదైతే సుప్రీంకోర్టు న్యాయబద్ధమైనటువంటి న్యాచురల్ జస్టిస్ ప్రకారమే పోతామని చెప్పేసి ప్రభుత్వము కట్టుబడి ఉన్నది కనుక దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ, సంఘ నాయకులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఎవరైనా మీరు ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు, గొడవ పడవద్దు, న్యూసెన్స్ చేయొద్దు, అనవసరమైనటువంటి కామెంట్లు చేయొద్దు. ఎప్పటికైనా మనం గిరిజనులుగా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఎవరు రెచ్చగొట్టినా సంయమనం పాటించేసి, ఇంకా మేము ప్రభుత్వానికి విన్నవించింది, వ్యక్తిగతంగా ఎవరికైనా వ్యక్తిగతమైనటువంటి విషయాలతో వ్యక్తిగతమైనటువంటి మీకు డిస్క్రిమినేషన్ మీకు చేసినట్లయితే ప్రభుత్వం మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి తెలియజేసింది. డీజీపీ గారితో, ఇంటెలిజెన్స్ ఐజీ గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది. మీకు ఎవరికైనా ఏమైనా వ్యక్తిగతంగా మీకు బాధ అనిపిస్తే, వ్యక్తిగతంగా దాడులు జరిగితే అది మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం దృష్టికి మన పెద్దలు ప్రజాప్రతినిధుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారానికి శాంతియుత మార్గంలో మన హక్కుల గురించి పోరాడదామని చెప్పేసి ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, ప్రజా సంఘాలకు, ఈ సమాజానికి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం.
Thank you. బాగా చెప్పారు.